బుడిబుడి అడుగులు, కర్రతో KCR వాకింగ్ ప్రాక్టీస్, సోషల్ మీడియాలో వీడియో వైరల్. ఇలా చూడలేకపోతున్నాం సారు, గోసపడుతున్న గులాబీ శ్రేణులు, ఎంత పానాయే నెటిజన్స్ కామెంట్స్. ఇది కూడా జాకీలు పెట్టి లేపే ప్రయత్నమేనా, మరికొందరు డౌటు అనుమానాలు అంట. సో నిన్న ఒక వీడియో వదిలేరు, సార్ చిన్నగా ఆ స్టాండ్ పట్టుకొని చిన్న ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తూ ఉండు. నువ్వు ఒక్క అడుగు వేయి, లేకపోతే అంబాడుకుంటా పోయినా కానీ నీ పైన సానుభూతి వచ్చే అవకాశం లేదు. ప్రజలు చాలామంది ఏమనుకుంటారు అంటే ఏ పది సంవత్సరాల కాలం పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ కల్వకుంట్ల కుటుంబం brs party నేతలు మాకు ఏ తరహాలైతే ఇబ్బందులు పెట్టిరో దేవుడు అనేవాడు ఉన్నాడు, అందుకే నీకు ఈ ఇబ్బంది వచ్చిందని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. సింపుల్గా ఆలోచించాలి, ఎందుకు ఈ ఇబ్బంది ఎందుకైంది మీకు? ప్రజలకు ఇబ్బంది పెట్టినావు కాబట్టి దేవుడు నీకు ఈ ఇబ్బంది చూపించింది, సింపుల్గా అంతే. ప్రజలు ఇబ్బంది పెట్టకపోవచ్చు కాక అఫీషియల్గా, కానీ దేవుడు ఉన్నాడు కాబట్టి. సో ఇలాంటి నీకు ఇప్పుడన్నా అర్థం చేసుకో, ఎందుకు నాకు ఎందుకు ఇంత కష్టం వచ్చే, ఎందుకు ఇంత ఇబ్బంది పడతా ఉన్నా, నడవలేని పరిస్థితులు నేను ఎందుకున్నా అని ఒకసారి గతంకి వెళ్ళి ఆలోచిస్తే నీకే అనిపిస్తుంది, అరే నేను గతంలో నేను చాలామందికి ఇబ్బంది పెట్టినా, నా కొడుకు ఇబ్బంది పెట్టిండు, నా అల్లుడు ఇబ్బంది పెట్టిండు, నా బిడ్డ ఇబ్బంది పెట్టిండు, నా సడ్డకుడి కొడుకు కూడా ఇబ్బంది పెట్టిండు, కాబట్టి వాళ్ళందరి శాపం నాకు తగిలిందనే క్లారిటీకి ఇప్పటికైనా రాగాస్తా వచ్చి బయటికి వచ్చి ప్రజలారా క్షమించండి, పది సంవత్సరాల కాలం పాటు నేను ఇబ్బంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పాపానికి నేను ఇప్పుడు ఇబ్బంది పడతా ఉన్నా, క్షమించండి ప్రజలారా అంటే ప్రజలు మళ్ళీ నీకు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మీ కుటుంబంలో అహంకారం పోవట్లే, తగ్గించుకోండి కాస్త. నువ్వు సోషల్ మీడియాలో వీడియో వైరల్ అంట, ఇలా చూడలేకపోతున్నాం సారు అని నెటిజన్స్ కామెంట్స్ పెడతా ఉన్నారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr బుడిబిడి అడుగులు వేస్తున్నారు. కర్ర చేతిలో పట్టుకొని ఇంట్లోనే ఇక్కడ నుండి అక్కడకు, అక్కడ నుండి ఇక్కడకు నడక ప్రాక్టీస్ చేస్తున్నారు. దబుక్కున కారి జా జారి పడకుండా చూసుకోవడానికి ఆయన వెంట ఫిజియోథెరపిస్టు కూడా ఉన్నట్లున్నారు. దీనికి సంబంధించిన వీడియోను గురువారం బీఆర్ఎస్ తన ట్విట్టర్ ఎక్స్ ఖాతాలో షేర్ చేసింది. తుంటి శస్త్రచికిత్స అనంతరం విశ్రాంతి తీసుకుంటున్న kcr తిరిగి కోలుకుంటున్నారు. వైద్యుల సూచనల మేరకు గత ఆరు వారాలుగా సంబంధిత వ్యాయామం చేస్తున్నారు. వైద్యుల పర్యవేక్షణలో చేతికర్ర సాయంతో నడవడం అంటూ రాసుకొచ్చారు. అయితే kcr ఇప్పుడు నడక నేర్చుకుంటున్న చిన్న పిల్లాడిలా బుడిబుడి అడుగులు వేయడం గులాబీ శ్రేణులకు బాధ కలిగిస్తుంది. తిరిగి ఎప్పుడొస్తారు సారు అంటూ కామెంట్ చేస్తున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. మరికొందరు అయితే ఎంత పని అంటూ సెటర్లు సెటైర్లు వేస్తూ ఉన్నారట. చిన్నగా నడుస్తూ ఉండు. ఎంపీ ఎలక్షన్ల కంటే ముందే ఈయన బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తలేదు. వచ్చినా కానీ ఈయన ఆ గతంలో మాట్లాడినట్టు ఆ బహిరంగ సభలలో ఈయన మాట్లాడే అవకాశం కూడా ఉండదు. కానీ రెస్ట్ తీసుకో, ఏమవుతుంది? చాలు, రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినావు, కేంద్ర మంత్రిగా గతంలో పనిచేసినావు, ఎమ్మెల్యేగా పనిచేసినావు, ఎంపీగా పనిచేసినావు, అన్ని పదవులు పొందినావు, పేద ప్రజల రక్తాన్ని తాగి ఆస్తులు మస్తు సంపాదించుకున్నావు కదా. రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకో. ఆల్రెడీ నీ కుటుంబం నీ ఉసుగొల్పినావు కదా, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు వచ్చి వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా, నువ్వు రెస్ట్ తీసుకో. అనవసరంగా ఇంకా పీకల మీద తెచ్చుకోకు.
రాజకీయంగా లబ్ధి పొందినావు, అన్ని పదవులు చూసినావు, ఇంకేం కావాలి నీకు? పేద ప్రజలను కూడా ఇబ్బంది పెట్టినావు, ఇంకేం ఇబ్బంది పెడతావు? రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకుంటా నువ్వే చెప్పినావు, రెస్ట్ తీసుకో. మా ఏ మాట మీద ఉండవా? ఇచ్చిన మాట పైన ఏ మాట మీద ఉండవా kcr? ఇక నువ్వే అంటే రెస్ట్ తీసుకుంటా ఓడిపోతే ఏం చేస్తాను? సో అట్లా కలిసి వచ్చింది రెస్ట్ తీసుకో, అయిపోతుంది కదా.